గుంటూరులో నీరు కలుషితం కావడంతో డయేరియాతో బాధపడుతున్న రోగులను వైఎస్ఆర్‌సీపీ గుంటూరు తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త నూరి ఫాతిమా పరామర్శించారు. గుంటూరు జీజీహెచ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను ఆమె కలుసుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన నూరి ఫాతిమా నాయకులు మరియు అధికార నిర్లక్ష్యం వల్లనే గుంటూరులో 60 మంది రోగులు చికిత్స పొందుతున్నారని విమర్శించారు.
నిర్లక్ష్యం. ఎవరిది నిర్లక్ష్యం అంటారు? ఒక అధికారి నిర్లక్ష్యమా, లేకపోతే ఒక ప్రభుత్వాన్ని నడుపుతున్న మరి రాజకీయ నాయకుల నిర్లక్ష్యమా? గుంటూరు తూర్పు నియోజకవర్గంలో కానీ, గుంటూరు టౌన్లో కానీ, ఇక్కడ ఉన్న ప్రాంతాల్లో, దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో వాటర్ కంటామినేట్ అవుతుంది అని చెప్పి చాలా రోజుల నుంచి వింటానే ఉన్నాము. సరి చేసుకుంటారని మేము కూడా ఏంటంటే వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి, చేయాలి, సరి చేసుకుంటారని చెప్పి మేము వెయిట్ చేస్తూ ఉన్నాం. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే ఎక్కడా కూడా శానిటేషన్ పరంగా కూడా ఎక్కడా కూడా కరెక్ట్గా ఒక సిస్టమ్ లేదు. వచ్చి క్లీన్ చేయటం లేదు, కాలువల దగ్గరికి వెళ్ళి షిల్ట్ తీయటం లేదు, నీళ్లు ఎక్కడ పోతున్నాయి వేస్ట్గా పోవటం చూడటం లేదు, ఏమీ లేదు. ఎందుకు పట్టించుకోరు అంటే ఏం అవసరం? ఎమ్మెల్యే గారు పట్టించుకోరు, పైన అధికారులు పట్టించుకోరు. చేస్తే చేశాము, లేకపోతే లేదు, మా జీతాలు మాకు పడతాయి. పాపం తప్పు కింద చేస్తున్న వర్కర్లది కాదు, చూసుకోలేని మరి ఈ పాలనది. ఎక్కడా కూడా వెళ్ళి ఎక్కడ నీళ్లు ఆగుతున్నాయి, ఫోటోలు దిగటం కాదు లక్ష్యం, ఫోటోలు దిగి వచ్చేయటం చేయటం కాదు, అది కాదు, అది కాదు ఎజెండా. మిమ్మల్ని ఎమ్మెల్యే చేసింది, మిమ్మల్ని ఎంపీ చేసింది, మిమ్మల్ని ఏమో వచ్చి ఫోటోలు దిగి మేము అభివృద్ధి చేశాము, మేము బాగా చేశాము అంటాం కాదు. ఎవరైనా చేస్తారు, ఎవరు ఎవరి నుంచో పెట్టినా కూడా వెళ్ళి ఫోటోలు దిగైతే అందరూ వస్తారు. అక్కడ ఉండి దగ్గరగుండి చేయించటం చేత కావాలి. ఏదో మాటలు చెప్పి ప్రజలకేమో మేము ఉన్నాము, మేము నుంచున్నాము, మీకేమో వర్షం పడినప్పుడు మేము ఉంటాము అని చెప్పి వర్షం అయిపోయిన తర్వాత వర్షంలో వెళ్ళి రెండు ఫోటోలు దిగేస్తే అయిపోయిందా? వెళ్ళి అక్కడ అసలు ఏంటి సమస్య, ఆ సమస్య ఎక్కడ తీర్చాలి, ఏం చేయాలి, ఎంత తొందరగా పని చేయాలి అనేది ఆలోచన చేయాలి తప్ప ఈరోజు నిజంగానే అధికారులకి భయం లేదు. ఎందుకంటే రాజకీయ నాయకులు ఇప్పుడు ఉన్న వాళ్ళు ఏంటంటే దోచేయటం దాచేయటం వరకే దాంట్లోనే పడి ఉంటున్నారు. ఏంటంటే నిన్న వచ్చి ఏమంటారు, దీంట్లో అంతా అందరూ ఫుడ్ వల్లే అని అంటున్నారు. మరి నేను వెళ్ళి అడిగితే అందరూ ఏంటి వాటర్ కంటామినేట్ అంటున్నారు, నాకు అర్థం కావట్లేదు. అంటే మీకు ఒక మాట నాకు ఒక మాట చెప్పారంటారా? ఇక్కడ మీరు చూసుకుంటే గుంటూరు జీజీహెచ్లో వీళ్ళే ఇచ్చారు, వాటర్ బాగోక చేయక మా ఇంతమంది జాయిన్ అయ్యారు, 32 మంది జాయిన్ అయ్యారని చెప్పి మీరు ఇచ్చిందే, మీ గవర్నమెంట్ దగ్గర నుంచి ఇచ్చిందే. మరి ఎమ్మెల్యే గారు ఏంటి ఇలా పోస్ట్ పెట్టారు? అక్కడ ఏమీ లేదు, జస్ట్ అంటే ఏమీ లేకపోతే ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్కరిని పరామర్శించడానికి వస్తారా?
ఒక్కసారి ఆలోచన చేయండి. నిన్న ఎమ్మెల్యే గారు వచ్చారు. ఎమ్మెల్యే గారు వచ్చి 32 మంది ఉన్నారు. మరి నేను వస్తే 60 మంది అయ్యారు. ఎక్కడ నిర్లక్ష్యం అంటే మీరు పట్టించుకోకపోతే చెప్పండి, మేము పట్టించుకుంటాం. మీకు రాకపోతే చెప్పండి, మేము చేసి చూపిస్తాం. లేకపోతే ఒక్కసారి గతంలో ముస్తఫా గారు ఎలా చేశారు, ఈ ప్రభుత్వం ఎలా చేశారు ఒకసారి చూడండి. ఒకవేళ కావాలంటే ట్రైనింగ్ తీసుకోండి, క్లాసులు తీసుకోండి. మీరు 10 సంవత్సరాలు ఏమి చేశారని మమ్మల్ని అడగడం కాదు, ఈ 2 సంవత్సరాలు
పరిస్థితులు వచ్చాయని చెప్తా ఉన్నారు. ముఖ్యంగా నేను నగరపాలక సంస్థ మేయర్ గారైనటువంటి మేయర్ గారిని నేను ఒకటే కోరుతా ఉన్నా. అయ్యా మేయర్ గారు, మీరు మేయర్ అయింది కార్పొరేషన్లో కార్పొరేటర్లుగా మీరు, కమిషనర్ గారు, మేయర్ గారు అందరూ కలిసి ఈ వాటర్ సమస్యను పరిష్కరించాలి. ముఖ్యంగా మీకు చంద్రబాబు నాయుడు గారికి నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు ఈ రాష్ట్ర ప్రజలకి క్వార్టర్ ఇచ్చినంత చవకగా వాటర్ ఇవ్వలేకపోతా ఉంది మీ ప్రభుత్వం. క్వార్టర్ మీద ఉన్న శ్రద్ధ వాటర్ మీద లేదు. మీకు క్వార్టర్ అంటే డబ్బులు వస్తాయి, వాటర్ అంటే డబ్బులు ఖర్చు అవుతాయి. అందుకే దీని మీద శ్రద్ధ తీసుకోవట్లా. అందుకే నేను ముఖ్యంగా మేయర్ గారిని అడుగుతా ఉన్నా, అయ్యా మేయర్ గారు, మీరు కేరళ టూర్లకు వెళ్ళటం, అనంతపూర్లో మీ సుపరిపాలన స్టేజీలకి అలంకరణ చూడటం కాదయ్యా. ఈరోజు నగరపాలక సంస్థ ప్రథమ పౌరుడు నువ్వు. ఈరోజు జరుగుతున్నటువంటి వార్డుల్లో కలుషిత నీరు తాగి ఇప్పటికి 60 మంది గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నారు, ప్రైవేట్ హాస్పిటల్లో ఉన్నారు. వాళ్ళందరికీ కేవలం ప్రజాప్రతినిధులు అలానే అధికారులు మీకు వాళ్ళకి సరైనటువంటి అవగాహన లేక మీకు వారికి ఉన్న సంబంధాలు తక్కువగా ఉండటంతో అధికారుల్ని మీరు పని చేయించడంలో విఫలమవుతా ఉన్నారు. అందుకే దయచేసి మీ అందరూ కలిసికట్టుగా గుంటూరు నగరపాలక సంస్థ అందరూ ఏకధాటిగా కార్పొరేషన్ నిధులతో మంచి వాటర్ ఇచ్చి ఈ గుంటూరుని మంచి స్వచ్ఛ వాటర్ ఇచ్చే పరిస్థితులు తీసుకురావాలని చెప్పి కోరుతా ఉన్నాం.